నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా యామిని.
గురుగారు, ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అసలు వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంటుందండి?
మనకి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కొన్ని గ్రహాలు మారుతున్నాయి, ప్రధాన గ్రహాలు. మామూలుగా ఇప్పుడు మనకి శని వక్రించి కుంభరాశిలో ఉన్నాడు. అటువంటి ఆ శని మనకి మార్చి ఇరవై తొమ్మిదో తేదీన రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కుంభరాశి నుంచి మీనరాశిలోకి మారుతున్నాడు, ప్రతి రాశికి కూడా. అలాగే ఈ యొక్క గురుడు మిథున రాశిలోకి ఇప్పుడు వృషభ రాశిలో ఉన్నాడు. ఆయన మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి మిథున రాశిలోకి మారుతున్నాడు. అలాగే తర్వాత మళ్ళీ గురుడు, అదే గురుడు కర్కాటక రాశిలోకి అక్టోబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి మారుతున్నాడు. అలాగే గురుడు మిథున రాశిలోకి వక్రించి డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వెనక్కి వస్తున్నాడు, వక్రిస్తున్నాడు. ఇక రాహు ఏం చేస్తాడు, మనకి ఇప్పుడు మీనంలో ఉన్నాడు. ఆయన కుంభంలోకి మే ఇరవై రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో రాహువు కుంభరాశిలోకి వస్తాడు. కన్యారాశిలో ఉన్నటువంటి కేతుగ్రహము మనకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో సింహరాశిలోకి వెళుతున్నాడు. సాధారణంగా మనము ఈ యొక్క సంవత్సరానికి, ఉగాది సంవత్సరానికి పంచాంగ శ్రవణం చేస్తాం. రాశుల గురించి, వాటి గురించి, నక్షత్రాలు, బయట జరిగేటటువంటివన్నీ కూడా సమాజంలో ఉన్నటువంటివన్నీ చెప్పుకుంటాం. ఏ ఏ విపత్తులు జరుగుతాయి, ఏ భూకంపాలు వస్తాయా, ఇవన్నీ కూడా చెప్పుకుంటాం. కాబట్టి అయితే నూతన సంవత్సరము టూ థౌజండ్ ఇంగ్లీష్ సంవత్సరాది ఇది. సో మా జనవరి ఫస్ట్ నుంచి డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో జరిగేటటువంటి ఈ మొత్తము ఈ పన్నెండు రాశుల వారికి కూడా జరిగేటటువంటి అన్నీ కూడా మనం విడివిడిగా మనం చెప్పుకుందాం. వృశ్చిక రాశి వారికి మొన్నటిదాకా లాభంలో ఉన్నాడు కేతు, ఇప్పుడు రాజ్యస్థితిగతుడైపోయాడు. అలాగే మొన్నటిదాకా అర్ధాష్టమంలో ఉన్నాడు ఎవరు, మన యొక్క శని. ఆయన అర్ధాష్టమంలో ఉన్నటువంటి శని పంచమంలోకి వెళ్ళిపోయాడు. పంచమంలో ఉన్నటువంటి రాహువు అర్ధాష్టమంలోకి వచ్చేసాడు. కాబట్టి ఈ యొక్క వృశ్చిక రాశి వారికి కాస్త మనశ్శాంతి లోపము అనేటటువంటిది రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఎందువలన అంటే ఈ అంటే మనం చేసే పనులను బట్టి కూడా మనకి ఈ యొక్క రిజల్ట్స్ అనేటటువంటి మార్చుకోవచ్చు. వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో దాంట్లో ఏం డోకా ఉండదు, శాలరీస్ రావడం ఇవన్నీ కూడా. మరి మనకి మే పద్నాలుగు తర్వాత మిథున రాశి ప్రవేశం చేస్తాడు. అప్పులు ఎక్కువ వస్తాయి వీళ్ళకి.
అంటే వీళ్ళకి అవసరం లేకపోయినా మేడం తీసుకోండి అప్పులు తీసుకోండి అని పట్టుకొచ్చి ఇస్తారనమాట. అందువలన వీళ్ళు దాన్ని సద్వినియోగం చేసుకుని వీళ్ళు చక్కగా ఏదైనా కొత్త వ్యాపారాలు కానీ కొత్తవి ఏవైనా వీళ్ళు చేసుకున్నట్లయితే వీళ్ళు వృద్ధిలోకి వస్తారు. ఇక వృశ్చిక రాశి వాళ్ళు ఎంప్లాయీస్ ఉంటారు, వీళ్ళకి ఎదుగుదల అనేది ఉంటుంది. ప్రైవేట్ ఉద్యోగస్తులకి ఎదుగుదల ఉంది, గవర్నమెంట్ ఉద్యోగస్తులకి టీఏలు డిఏలు అరియర్స్లు అన్నీ వచ్చేస్తాయి. ఈ వృశ్చిక రాశి వారికి మొన్నటిదాకా కూడా అన్కంఫర్టబుల్ ప్లేసెస్లో ఉంటారు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు. అంటే మనకి ప్లేస్ మంచిదైతే మనుషులు సరైనటువంటి వాళ్ళు ఉండకపోవడం, లేకపోతే సరే అన్నీ సమకూరినప్పుడు ఏదో ఒక ప్రాబ్లం, ధనం ప్రాబ్లము ఏదో అట్లా. కానీ ఈ సంవత్సరము ఆఫీస్లో కానీ ఇంట్లో కానీ ప్రశాంతమైనటువంటి వాతావరణము అనేటటువంటిది వృశ్చిక రాశి వారికి వస్తుంది. అండ్ లాస్ట్ ఇయర్ అంతా కూడా వృశ్చిక రాశి వారు వాళ్ళ పిల్లలు ఏడిపించి తినేశారు. తల్లి ఈ తల్లిదండ్రులే ఈ తల్లే ఎక్కువ గారాబం పెట్టేసి వృశ్చిక రాశి వాళ్ళు చేశారు. ఇప్పుడు ఆ ఛాన్స్ లేదు, వాళ్ళ పిల్లలు కూడా సెట్ అయిపోతారు. అందువలన సంతానానికి సంబంధించి గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరము ఆనందాన్ని ఆస్వాదిస్తారు.
అయితే అండి, ఇప్పుడు నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయంటారా?
నిరుద్యోగులకి ఆ ఉద్యోగ అవకాశాలు అనేటటువంటివి తగ్గినాయి కొంచెం లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే.
తగ్గినాయి అంటారు.
ఎయిటీ పర్సెంట్ వస్తాయి, ట్వంటీ పర్సెంట్ తగ్గుతాయి. అలా అని చెప్పి వీళ్ళు ప్రయత్నాలు చేయడం మానకూడదు. కంపల్సరీ బాగా చదవాలా. విద్యార్థుల చదువులో కూడా కొంచెం మన వాళ్ళు కొంచెం వెనకబడడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి డిస్ట్రాక్షన్స్ పెట్టుకోకుండా వీళ్ళంతా కూడా వాళ్ళ చదువు మీద చూడాలి. ఇప్పుడు లవ్లు ఇవి పోయింది, ఆ కాలం పోయింది. ఇంతకుముందు ఏంటంటే లవర్స్ వీళ్ళు ఉండడం వల్ల స్టూడెంట్స్ చెడిపోతున్నారు, చదవట్లేదు, టైం వేస్ట్ చేసుకుంటున్నారని. ఇప్పుడు సెల్ ఫోనే లవర్ అయిపోయింది, సిస్టమ్స్ ముందు కూర్చుంటున్నారు, ఎడిక్ట్ అయిపోతున్నారు పాపం. కాబట్టి చిన్నపిల్లలు తెలియక వాళ్ళు. అందువలన ఈ యొక్క రెండిటిని ముఖ్యంగా అవాయిడ్ చేసుకున్నట్లయితే ఈ విద్యార్థులందరికీ ఉద్యోగాలు వస్తాయి, పరీక్షల్లో పాస్ అవుతారు, అంతా బ్రహ్మాండంగా ఉంటుంది. అండ్ రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కూడా మంచి సంపాదన సంపాదిస్తారు. సిమెంట్ వ్యాపారస్తులు, ఐరన్ వ్యాపారస్తులు వీళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా ఉంటారు. మరి జ్యోతిష్కులు, పండితులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి వాళ్ళంతా కూడా అశాస్త్రీయమైనటువంటి పద్ధతులు, అవైదికమైనటువంటి పద్ధతులు కనుక ఈ వృశ్చిక రాశి వాళ్ళు కనుక జ్యోతి ఆ వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు ఉంటే వీళ్ళందరూ కూడా జైలుకి వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటాయి.
వివాహ విషయానికి వస్తే అసలు వాళ్ళకి ఏ విధంగా ఉంటుందండి ప్రయత్నాలకు సంబంధించి?
వివాహాలు అవుతాయి, వివాహాలు అవుతాయి. ప్రయత్నాలు కొంచెం ఎక్కువ కష్టపడి మనం ప్రయత్నాలు చేయాలా. కొంచెం అధిక శ్రమ అంటే కట్నం రేట్ ఎక్కువ ఉండడము, ఫంక్షన్ హాల్ రేట్ ఎక్కువ ఉండడం, ఇలాంటి స్వల్పమైనటువంటి అవరోధాలే తప్ప మెయిన్ అమ్మాయి అబ్బాయిలకు నచ్చడాలు ఇలాంటి వాటిల్లో ఏమీ ప్రాబ్లం రాదు. అండ్ వీళ్ళకి సౌందర్య పోషణ మీద ఆసక్తి ఈ సంవత్సరం పెరిగిపోతుంది. అంటే they will spend more money on gyms and ఇవన్నీ కూడా బ్యూటీ పార్లర్స్ ఇవన్నీ కూడా. సో బొటిక్లకి మంచి డిమాండ్ ఉంటుంది, బ్యూటీ పార్లర్స్ మంచిగా పెట్టుకోవచ్చు వ్యాపారాలు. అండ్ శుక్రుడు చాలా బాగున్నాడు కాబట్టి వృశ్చిక రాశి వారికి వీళ్ళందరూ కూడా హోటళ్ళు, బట్టల షాపులు ఇలాంటి వ్యాపారాలు, డిపార్ట్మెంటల్ స్టోర్స్, జీడిపప్పులు, డ్రై ఫ్రూట్స్ ఇలాంటి వ్యాపారాలు చేసుకోవచ్చు. Drugs, medicines and all medical shops ఇవన్నీ కూడా చాలా అద్భుతమైనటువంటి లాభాలు వీళ్ళకి తీసుకురావడానికి అవకాశాలు ఉంటాయి.
అయితే ఆరోగ్యానికి సంబంధించి ఏ విధంగా ఉంటుందండి?
ఆరోగ్యానికి మనకి ఈ వృశ్చిక రాశి వారికి మనశ్శాంతి లోపం, అంటే పక్కింటి వాళ్ళకి ఒంట్లో బాగోకపోతే వీళ్ళకి టెన్షను, ఎదురింటి వాళ్ళకి కాలు విరిగితే వీళ్ళకి టెన్షను. అందుకని మన వీళ్ళకి ప్రత్యేకించి వీళ్ళ ఆరోగ్యం బాగానే ఉంటుంది. సో వీళ్ళకి కావలసినటువంటి ఆప్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాయ్ ఫ్రెండ్స్ అవనివ్వండి, ఎదురింటి వాళ్ళు అవనివ్వండి, పక్కింటి వాళ్ళు అవనివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్కి పడరు. అంటే అనవసరమైనటువంటి వ్యక్తుల పట్ల వీళ్ళు కొంచెం వాళ్ళకి ఏదన్నా అయితే వీళ్ళు టెన్షన్ పడి అదే that is the quality of అష్టమ అర్ధ అర్ధాష్టమ రాహు. దానివల్ల అన్నెసరీ ఇవన్నీ కూడా తలకెక్కించుకొని నెత్తి బొడుపు కట్టించుకుంటారు.
అయితే అండి, రాశి వారికి సంబంధించి ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచిదంటారు?
ఉన్నాడుగా మన రాహు బ్రదర్, రాహుకి చేయాలి, రాహు జపం చేసుకోవాలా, రాహు స్తోత్రాలు చదువుకోవాలా. రాహుకి కిలో పావు మినుముల్ని ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేయాలి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి బగళాముఖి అమ్మవారు లేదా ప్రత్యంగిర అమ్మవారి యొక్క హోమాన్ని వీళ్ళ ఇళ్లల్లో చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే ఖచ్చితంగా ఫలితం అనేటటువంటిది వస్తుంది.
మంచి పరిహారం తెలియజేస్తారండి, ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.